ॐ गणानां त्वा गणपतिगं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनः शृण्वन्नोतिभिः सीदसादनम् प्रणो देवी सरस्वती वाजेभिर्वाजिनीवती धीनामवित्र्यवतु। ओषधयः सगौ समोषधय ओषधयः संवदन्ते समोषधय ओषधयः संवदन्ते संवदन्ते वदन्ते सगौ संवदन्ते सोमेन सोमेन वदन्ते सगौ संवदन्ते सोमेन वदन्ते सोमेन सोमेन वदन्ते वदन्ते सोमेन सह सह सोमेन वदन्ते वदन्ते सोमेन सह सोमेन सह सह सोमेन सोमेन सह राज्ञा सह सोमेन सोमेन सह राज्ञा सह राज्ञा राज्ञा सह सह राज्ञा राज्ञेति राज्ञा यस्मै करोति करोति यस्मै यस्मै करोति ब्राह्मणो ब्राह्मणः करोति यस्मै यस्मै करोति ब्राह्मणः करोति ब्राह्मणो ब्राह्मणः करोति करोति ब्राह्मणस्तन्तं ब्राह्मणः करोति करोति ब्राह्मणस्तम् ब्राह्मणस्तन्तं ब्राह्मणो ब्राह्मणस्तगौ राजन् राजन्तं ब्राह्मणो ब्राह्मणस्तगौ राजन् तगौ राजन् राजन् तं तगौ राजन् पारयामसि पारयामसि राजन् तं तगौ राजन् पारयामसि राजन् पारयामसि पारयामसि राजन् राजन् पारयामसि पारयामसीति पारयामसि श्रियमेवावरुन्धे
शीते भाते पुनर्निवेद्याः
क्षेमो वै राष्ट्रस्य शीतो वातः क्षेममेवावरुन्धे। शतमानं भवति शतायुः पुरुषस्य तेन्द्रिय आयुष्येन्द्रिये प्रतितिष्ठति।
రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ, దేవాదాయ ధర్మాదాయ శాఖ పక్షాన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఇతర పెద్దలకి శాలువాలతో స్వాగతం పలుకుతోంది శ్రీ విశ్వావసు నామ ఉగాది వేదిక, ఉగాది వేడుక.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురేఖ గారు, సాంస్కృతిక శాఖ మంత్రులు జూపల్లి కృష్ణారావు గారు, ముందు వరుసలో గౌరవనీయులైన శాసన మండలి సభ్యులు, శాసనసభ్యులు, కార్పొరేషన్ చైర్పర్సన్స్ ఎవరన్నా ఉంటే దయచేసి వేదికపైకి వేయించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీమతి శాంతికుమారి గారు, సాంస్కృతిక దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీమతి శైలజ రామయ్య గారు, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీధర్ గారు, director department language and culture Mamidi Harikrishna గారు, ఇంకా అధికార ప్రముఖులందరూ పండుగ సంబరాల్లో ఒక ఆత్మీయ సందర్భం, సంస్కారపూరిత సన్నివేశం. ఈ వివిధ దేవస్థానాల నుంచి వేయించేసిన శాలువాలు, ఫలపేటికలతో ఆశీస్సులు అందిస్తున్న వీరమూర్తులు. ఈ ఉగాది వేడుకల తర్వాత ప్రేక్షకాగారంలో, ఆడిటోరియంలో ఉన్న వారందరికీ కూడా ప్రసాదం ఉందని తెలియచేస్తున్న దేవాదాయ శాఖ. భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి రాజపత్రం మరియు కళ్యాణ పత్రిక.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీరామాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామచంద్రశ్రిత పారిజాతః సమస్త కళ్యాణ గుణాభిరామః సీతాముఖాంభోరుహ చంచరీకః నిరంతరం మంగళమాతనోతు. శ్రీమన్ మహారాజ శ్రీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యనుముల రేవంత్ రెడ్డి మహోదయులు సముఖమునకు భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభుల వారి తిరుకళ్యాణ మహోత్సవ శుభాహ్వాన పత్రిక. స్వస్తి శ్రీ విజయాభ్యు అభ్యుదయ శాలివాహన శక చాంద్రమాన విశ్వావసూనామ సంవత్సర చైత్రశుద్ధ నవమి ఆదివారం అభిజిత్ ముహూర్తమునందు అనగా ది ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అభిజిల్లగ్నమున శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకులు భద్రాచల దివ్యక్షేత్ర విరాజితులు అయిన శ్రీ రామచంద్ర మహాప్రభువుల వారికి అఖిల జగన్మాత అపార కరుణా స్వరూపిణి భద్రాచల క్షేత్ర విరాజిత అయిన శ్రీ సీతా మహాలక్ష్మీదేవితో అత్యంత వైభవోపేతముగా సార్వభౌమ సవర్చస్కముగా తిరుకళ్యాణ మహోత్సవము జరిపించుటకు బ్రహ్మర్షులు శ్రీపాంచరాత్ర దివ్యాగమ శాస్త్ర ప్రవక్తకులు అయిన నారద భరద్వాజ కపింజల వశిష్ఠాది మహర్షి తల్లజులచే శుభముహూర్తం నిర్ణయించబడినది. కావున ఏతద్ రాజ్య పరిపాలకులైన తాము సకుటుంబ బంధుమిత్ర పరివార సమేతముగా విచ్చేసి శ్రీ సీతారామచంద్రుల తిరుకళ్యాణ మహోత్సవము సేవించి కళ్యాణ మంగళాక్షతలను శిరస్సున ధరించి శుభ పరంపరలతో విరాజిల్లవలసిందిగా కోరుచూ మంగళం మహత్. ఇట్లు శ్రీరామ సేవలో కార్యనిర్వహణాధికారి శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం భద్రాచలం. వారి సముఖమున తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే భక్తజనమందరికీ కూడా కళ్యాణానికి విచ్చేయవలసిందిగా సాదరంగా సభక్తికంగా దేవస్థానం తరఫున ఆహ్వానం పలుకుతూ మంగళం మహత్. జై శ్రీరామ్.
సమస్త కళ్యాణ గుణాభిరాముడు శ్రీరామచంద్రుడు ఒక ఉత్తమ భ్రాతగా, ఉత్తమ అతిగా, ఉత్తమ పాలకుడుగా, అద్భుతమైన వ్యక్తిత్వానికి ఉదాహరణగా నిలిచి దేవుడైన రాముడు మనల్ని ముందుకు నడిపించాలని కోరుతూ ఆ భద్రాచల సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ పత్రికను, రాజపత్రాన్ని పెద్దలకు సమర్పిస్తున్నారు దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి శ్రీమతి శైలజ రామయ్యర్ గారు, కమిషనర్ శ్రీ శ్రీధర్ గారు, ఆనరబుల్ చీఫ్ సెక్రటరీ శ్రీమతి శాంతికుమారి గారు. ఇప్పుడు యాదగిరిగుట్ట కృష్ణమాచార్య సిద్ధాంతి వారు గణించిన పంచాంగం ఆవిష్కరిస్తారు ఆనరబుల్ సీఎం గారు. ఆ తర్వాత పంచాంగ పఠనం ఉంటుంది. భద్రాచల దేవస్థానం నుంచి వేంచేసి ఉన్న ప్రసాదాల్ని అర్చక స్వాములు అందజేస్తున్నారు. ఆశీ రక్షతలు. ఈ జగత్తంతా ఆ దేవుని ప్రాసాదమే. ఈ ప్రాసాదంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యానందాలతో సుఖంగా ఉండాలి అంటే స్వామివారి ప్రసాదంగా మనం ఆశీస్సులు.